నమస్కారం. ఈరోజు స్థానిక కాకినాడ సిటీలో కొత్తపేట నూకాలమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం అయిన తర్వాత ఈరోజు ఆదివారం ఇక్కడ భారీ ఎత్తున అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా మన ఉగాది చూసినట్లయితే భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎండబారిన పడకుండా టెంట్లు కింద షామియాలు వేసి మంచి క్రమ పద్ధతిలో వెళ్ళే విధంగా లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులందరికీ కూడా మంచినీళ్ళు, బటర్ మిల్క్, అదేవిధంగా ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు 32 మంది దాతల సహకారంతో సుమారు 20 కాసుల దండవంకి, బంగారు దండవంకి అమ్మవారికి చేయించడం జరిగింది. ఆ ఆభరణం కాకినాడ సిటీ శాసనసభ్యులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ శ్రీ తోట సుధీర్ గారి ఆధ్వర్యంలో అమ్మవారికి అలంకరించడం జరిగింది. ఇదే విధంగా ఆ అమ్మవారికి ఏదైతే బంగారు ఆభరణంలో మిగిలిన డబ్బులు ఏదైతే ఉందో అది అన్నదానాలు కానీ దేనికి వాడకుండా మళ్ళీ ఆ ధనంతో కూడా మళ్ళీ బంగారమే ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు ఈరోజు చూసినట్లయితే వేలాది మంది భక్తులు ఈరోజు అన్నదానంలో రావడం జరిగింది. ఇదంతా కూడా కొండబాబు గారి చేతుల మీద అన్నదానం మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా కమిటీ చైర్మన్ శ్రీ తలాటం నాని గారు, అదేవిధంగా కమిటీ సభ్యులు, అదేవిధంగా వార్డులో ఉన్న పెద్దలు, tdp సభ్యులు పసుపులేటి వెంకటేశ్వరరావు గారు అవ్వచ్చు, బోరయ్య గారు అవ్వచ్చు, గోవింద్ గారు అవ్వచ్చు, అదేవిధంగా జనసేన నాయకులు కావచ్చు, అందరూ ఈ వార్డులో ఉన్న పెద్దలందరూ సమక్షంలో ఈ సంవత్సరం ఉగాది ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగిందని చెప్పి తెలుసుకుంటూ భక్తులు చాలామంది వేలాదిలో వచ్చి ఈరోజు అన్నదానంలో పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా పాత మాజీ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు, మీరు మాట్లాడిన మాటలు ఏదైతే ఉందో చాలా పాపం మూటగొట్టి ఉన్న మాటలు మీరు మాట్లాడారు. సాక్షాత్తు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా మీరు అవమానించే విధంగా మీరు ఏదైతే మాటలు మాట్లాడారో హిందూ ధర్మ పరిరక్షణ సమితి మిమ్మల్ని ఊరుకోదు. హిందూ ధర్మాన్ని మీరు చిన్న చూపు చూస్తున్నారు. హిందువులందరూ కూడా మిమ్మల్ని చేదరించుకున్నారు. 151 స్థానాల నుంచి ఏదైతే మీరు 11 స్థానాలకి పడ్డారో అవన్నీ కూడా ప్రజలు మీ విధానాన్ని చూసి మిమ్మల్ని అలా 11 స్థానాలకి దించారు. అయినా సరే ప్రతిదీ మీరు రాజకీయం చేయడం అలవాటు కాబట్టి సాక్షాత్తు ఏడుకొండల వెంకన్నబాబు గుడిని కూడా మీరు రాజకీయం చేస్తున్నారు. అదేవిధంగా గోమాతలు ఆరోగ్యం క్షీణించి మరణిస్తుంటారు, దాన్ని కూడా మీరు రాజకీయం చేసే విధంగా మాట్లాడుతున్నారు. వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని చూస్తూ ఊరుకోరు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం, హిందూ ధర్మ పరిరక్షణ సమితి, అదేవిధంగా భక్తులు ఎవరో కూడా మిమ్మల్ని చూస్తూ ఊరుకోరు. మీరు ఏదైతే మాటలు మాట్లాడారో ఖచ్చితంగా మీరు వెనక్కి తీసుకోవాలి. రానున్న రోజుల్లో మీకున్న 11 స్థానాలు కూడా లేకుండా ఉట్టి సున్నాలోకే మీ వైఎస్ఆర్సీపీని ఉంచుతారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు.